ఇశ్రాయేలీయులు దేవుని ఆలయాన్ని నిర్మిస్తుంటే అక్కడి అధికారులు అడ్డుపడి, మీకు ఈ అధికారం ఎవరిచ్చారు అని ప్రశ్నించడం మనం చూశాం. దానికి యూదులు, గతంలో కోరెషు రాజు మాకు అనుమతి ఇచ్చాడు అని సమాధానమిచ్చారు. ఈ విషయాన్ని నిర్ధారించుకోవడానికి రాజైన దర్యావేషు తన రాజ్యంలో వెతకమని ఆజ్ఞాపిస్తాడు. రాజధానిలోని గ్రంథాలయంలో వెతికినప్పుడు ఒక గ్రంథం బయటపడుతుంది. అందులో కోరెషురాజు గతంలో ఇచ్చిన ఆజ్ఞ స్పష్టంగా రాసి ఉంది. jerusalem లో దేవుని మందిరాన్ని ఖచ్చితంగా నిర్మించాలి, దానికి అయ్యే ఖర్చును రాజకోశం నుండే భరించాలి అని ఆ శాసనంలో ఉంటుంది. కోరెషు ఆజ్ఞను చూసిన దర్యావేషు రాజు ఇక ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా అడ్డుపడిన అధికారులైన తత్తెనై మరియు షతర్బోజ్నైలకు అత్యంత కఠినమైన ఆదేశాలు జారీ చేస్తాడు. యూదులు చేస్తున్న మందిర పనిలో మీరు ఏమాత్రం జోక్యం చేసుకోవద్దు, వారిని ఆపవద్దు. అంతేకాదు, మందిర నిర్మాణానికి అయ్యే ప్రతి పైసాను ప్రభుత్వ ఖజానా నుండి వెంటనే చెల్లించాలి. దేవునికి బలులర్పించడానికి అవసరమైన ఎద్దులు, గొర్రెలు, గోధుమలు, ఉప్పు, ద్రాక్షారసం మరియు నూనె వంటి వస్తువులను ఏ లోటూ లేకుండా ప్రతిరోజూ వారికి సరఫరా చెయ్యాలి అని ఆజ్ఞాపిస్తాడు. చివరగా రాజు ఒక గట్టి హెచ్చరిక కూడా ఇస్తాడు. ఎవరైనా ఈ రాజశాసనాన్ని మీరితే వారి ఇంటి దూలాన్ని తీసి దానిమీద వారిని ఉరితీయాలి, వారి ఇల్లు పెంటకుప్ప కావాలి అని ప్రకటిస్తాడు. రాజు నుండి అంతటి కఠినమైన ఆజ్ఞ రావడంతో అధికారులు భయపడి ఇశ్రాయేలీయులకు కావాల్సినవన్నీ తక్షణమే సమకూర్చారు. మరోవైపు ప్రవక్తలైన హగ్గయి, జకర్యాలు దేవుని మాటలతో ప్రజలను ఎంతగానో ప్రోత్సహిస్తారు. అధికారుల సహకారం, ప్రవక్తల హెచ్చరికలు తోడవడంతో అందరూ కలిసి అత్యంత ఉత్సాహంతో పనిచేశారు. అలా రాజైన దర్యావేషు పరిపాలనలోని 6వ సంవత్సరంలో అదారు నెల 3వ రోజున ఎట్టకేలకు దేవాలయ నిర్మాణం విజయవంతంగా పూర్తయింది. మందిరం పూర్తయిన తరువాత ఇశ్రాయేలీయులు, యాజకులు మరియు లేవీయులు ఎంతో సంతోషంతో దేవుని మందిరానికి ప్రతిష్ఠాపన ఉత్సవాన్ని నిర్వహించారు. ఈ సంబరంలో భాగంగా 100 ఎద్దులు, 200 గొర్రెలు మరియు 400 గొర్రెపిల్లలను బలిగా అర్పించారు. ఇశ్రాయేలీయుల 12 గోత్రాల లెక్క ప్రకారం 12 మేకలను పాపపరిహారార్థ బలిగా అర్పించి దేవుని ధర్మశాస్త్రం ప్రకారం యాజకులను, లేవీయులను వారి వారి సేవల కోసం నియమిస్తారు. మందిరం ప్రతిష్ఠించిన కొద్ది రోజులకే, అంటే మొదటి నెల 14వ తేదీన వారు పస్కా పండుగను జరుపుకున్నారు. చెరలో నుండి తిరిగివచ్చిన వారందరూ యాజకులు మరియు లేవీయులతో కలిసి తమ్ములు తాము పవిత్రం చేసుకుని పస్కా పశువును భుజించారు. 7 రోజులపాటు ఎంతో భక్తిశ్రద్ధలతో సంతోషంగా పులియని రొట్టెల పండుగను జరుపుకున్నారు. యెహోవా వారి హృదయాలను గొప్ప సంతోషంతో నింపాడు. అన్యరాజైన పారసీక రాజు మనస్సును కూడా దేవుడు ఇశ్రాయేలీయుల వైపు తిప్పి మందిర నిర్మాణంలో తోడ్పడేలా చేశాడు. ఇది నిజంగా దేవుడు చేసిన అద్భుత కార్యం.
jerusalem దేవాలయ నిర్మాణం పూర్తయిన కొన్నేళ్ల తర్వాత పారసీక రాజైన అర్తహషస్త పరిపాలనాకాలంలో బైబుల్ చరిత్రలో అత్యంత ముఖ్యుడైన ఎజ్రా మొదటిసారిగా పరిచయమవుతాడు. ఎజ్రా కేవలం ఒక సాధారణ వ్యక్తి మాత్రమే కాదు, ఆయన ప్రధాన యాజకుడైన అహరోను వంశానికి చెందినవాడు. ఆయన మోషే ధర్మశాస్త్రంలో ఎంతో ఆరితేరిన శాస్త్రజ్ఞుడు.
దేవుని వాక్యాన్ని లోతుగా నేర్చుకోవడానికి, దాని ప్రకారం తన జీవితాన్ని మలుచుకోవడానికి మరియు ఆ సత్యాలను ఇతరులకు నేర్పించడానికి ఎజ్రా తన హృదయాన్ని పూర్తిగా సిద్ధం చేసుకున్నాడు. ఎజ్రా బాబిలోను నుండి jerusalem కు ప్రయాణం కావాలని నిశ్చయించుకున్నప్పుడు దేవుని కృప ఆయనకు తోడుగా నిలిచింది. ఆ కృపవల్లే రాజైన అర్తహషస్త మనసు మారి ఎజ్రా అడిగినవన్నీ ఇచ్చి పంపించాడు. సుమారు 5 నెలలపాటు సాగిన సుదీర్ఘమైన మరియు కష్టతరమైన ప్రయాణం తరువాత ఎజ్రా తన బృందంతో కలిసి సురక్షితంగా jerusalem చేరుకున్నాడు. ఇది కేవలం మానవ ప్రయత్నం వల్ల సాధ్యం కాలేదు. దేవుని దయగలిగిన హస్తం ఆయన మీద ఉన్నందునే ఇది సాధ్యమైంది. రాజైన అర్తహషస్త ఎజ్రాకు ఒక విశేషమైన అధికారిక లేఖను, అంటే ఒక రాజశాసనాన్ని ఇచ్చాడు. ఆ లేఖలో రాజు అనేక అద్భుతమైన రాయితీలను ప్రకటించాడు. బాబిలోనులో ఉన్న ఇశ్రాయేలీయులలోగాని యాజకులలోగాని ఎవరైనా సరే తమ ఇష్టపూర్వకంగా ఎజ్రాతో కలిసి jerusalem కు వెళ్లవచ్చని రాజు స్వేచ్ఛనిచ్చాడు. అంతేకాకుండా రాజు మరియు ఆయన సలహాదారులు jerusalem దేవుని మందిరం కోసం భారీగా వెండి బంగారాన్ని కానుకలుగా పంపించారు. మార్గమధ్యలో బాబిలోను ప్రజలు ఇచ్చే కానుకలను కూడా సేకరించి తీసుకెళ్లడానికి అనుమతి ఇచ్చారు. అక్కడితో ఆగకుండా నది అవతల ఉన్న ప్రభుత్వ అధికారులకు రాజు కఠినమైన ఆదేశాలు జారీ చేశాడు. దేవుని మందిరానికి ఇంకా ఏదైనా అవసరమైతే ప్రభుత్వ ఖజానా నుండి తక్షణమే సహాయం చెయ్యాలని, గోధుమలు, ద్రాక్షారసం, నూనె, ఉప్పు వంటివి ఎంత అడిగితే అంత సరఫరా చెయ్యాలని ఆజ్ఞాపించాడు. అలాగే మందిరంలో సేవ చేసే యాజకులు, లేవీయులు, గాయకులపై ఎటువంటి పన్నులు వెయ్యకూడదని ప్రత్యేక మినహాయింపు ఇచ్చాడు. దీనితోపాటు దేవుని ధర్మశాస్త్రం తెలిసిన వారిని న్యాయాధిపతులుగా నియమించే అధికారాన్ని కూడా ఎజ్రాకు అప్పగించాడు. ఒకవేళ ఎవరైనా దేవుని చట్టాన్నిగాని రాజు ఆజ్ఞనుగాని మీరితే వారికి కఠిన శిక్షలు వేయాలని రాజు ఆదేశించాడు. రాజు ఇచ్చిన ఈ ఊహించని అవకాశాన్ని చూసి ఎజ్రా ఎంతగానో సంతోషించాడు. అయితే ఆయన ఎక్కడా గర్వపడలేదు. ఇదంతా దేవుని కృప అని గుర్తిస్తూ, మన పితరుల దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక, jerusalem లోని యెహోవా మందిరాన్ని మహిమపరచాలని రాజు హృదయంలో ఈ ఆలోచన పుట్టించింది ఆయనే అని దేవుణ్ణి స్తుతించాడు. దేవుని హస్తం తనకు తోడుగా ఉందని నమ్మి ఎజ్రా ఎంతో ధైర్యంతో ఇశ్రాయేలీయులలోని ముఖ్యులను సమకూర్చుకుని తన ప్రయాణాన్ని విజయవంతంగా పూర్తిచేశాడు.
jerusalem కు వెళ్లడానికి ఎజ్రా తనతోపాటు బయలుదేరాల్సిన కుటుంబ పెద్దల జాబితాను సిద్ధం చేశాడు. దాదాపు 1500 మంది పురుషులు వారి కుటుంబాలతో కలిసి ప్రయాణానికి సిద్ధమయ్యారు. వీరందరూ అహవా అనే నది దగ్గర గుమిగూడారు. అక్కడ అందరినీ పరిశీలిస్తున్న సమయంలో ఎజ్రాకు ఒక ముఖ్యమైన విషయం అర్థమైంది. ఆ సమూహంలో సాధారణ ఇశ్రాయేలీయులు, యాజకులు ఉన్నారు, కాని దేవుని మందిరంలో పరిచర్య చెయ్యడానికి అవసరమైన లేవీయులు ఒక్కరు కూడా లేరు. వెంటనే ఎజ్రా సమయస్ఫూర్తితో వ్యవహరించి కొంతమంది నాయకులను కసిప్యా అనే ఊరికి పంపాడు. అక్కడ ఉన్న లేవీయులను ఒప్పించి తీసుకురమ్మని కోరాడు.
దేవుని కృపవల్ల వారు మంచి వివేకవంతులైన 38 మంది లేవీయులను, 2200 మంది మందిర పరిచారకులను వెంటబెట్టుకుని రావడంతో ఆ లోటు తీరిపోయింది. అయితే వారి ముందున్న ప్రయాణం చాలా సుదీర్ఘమైనది మరియు ప్రమాదకరమైనది. మార్గమధ్యలో దొంగలు, శత్రువుల భయం పొంచి ఉంది. పైగా వారి దగ్గర రాజు ఇచ్చిన అత్యంత విలువైన వెండి, బంగారం ఉంది. నిజానికి ఎజ్రా అనుకుంటే రక్షణ కోసం రాజును అడిగి సైన్యాన్ని, గుర్రపు రౌతులను తీసుకోవచ్చు. కాని ఎజ్రా అంతకు ముందే రాజుతో, మా దేవుని హస్తం ఆయనను వెదకే వారందరికీ తోడుగా ఉంటుంది అని ఎంతో నమ్మకంతో చెప్పి ఉన్నాడు. ఇప్పుడు మళ్లీ వెళ్లి రాజును సైన్యం కావాలని అడిగితే అది దేవుని మీద నమ్మకం లేనట్లు అవుతుందని ఎజ్రా భావించాడు. అందుకే ఆయన లోకసంబంధమైన సహాయం కోరడానికి సిగ్గుపడ్డాడు. దైవ సహాయం కోరాడు. అహవా నది దగ్గర అందరితో కలిసి ఉపవాసం ఉండి ప్రయాణంలో తమకు, తమ పిల్లలకు, తమ ఆస్తికి రక్షణ కావాలని దేవుణ్ణి బ్రతిమాలాడు. దేవుడు వారి మొరను ఆలకించి వారి ప్రార్థనను అంగీకరించాడు. ప్రయాణం మొదలయ్యే ముందు రాజు మరియు అధికారులు దేవుని మందిరం కోసం ఇచ్చిన వెండి, బంగారు పాత్రలను ఎజ్రా జాగ్రత్తగా తూకం వేయించాడు. సుమారు 1300 మణుగుల వెండిని, 200 మణుగుల వెండి ఉపకరణములను, 200 మణుగుల బంగారమును, 7000 తులములు గల 20 బంగారపు గిన్నెలను, బంగారమంత వెలగల పరిశుద్ధమైన 2 రాగి పాత్రలను తూచి ఆ నిధుల బాధ్యతను 12 మంది ముఖ్య యాజకులకు అప్పగించాడు. మీరు పవిత్రులు, ఈ వస్తువులు కూడా దేవునికి ప్రతిష్ఠితమైనవి. మనం క్షేమంగా jerusalem చేరుకుని అక్కడ ఉన్న అధికారుల ముందు వీటిని మళ్లీ తూకం వేసి అప్పగించే వరకు వీటిని మీ ప్రాణప్రదంగా కాపాడండి అని వారికి బాధ్యతలు గుర్తుచేశాడు. చివరకు మొదటి నెల 12వ రోజున వారు అహవానది నుండి ప్రయాణమయ్యారు. ఎజ్రా నమ్మినట్లుగానే దేవుని హస్తం వారికి ప్రతి అడుగులో తోడుగా నిలిచింది. మార్గంలో పొంచి ఉన్న శత్రువుల నుండి, దొంగల నుండి దేవుడు వారిని అద్భుతంగా కాపాడాడు. 4 నెలల సుదీర్ఘ ప్రయాణం తరువాత వారు క్షేమంగా jerusalem చేరుకున్నారు. అక్కడ 3 రోజులు విశ్రాంతి తీసుకున్న తరువాత తాము తెచ్చిన వెండి, బంగారాన్ని మందిరంలో తూకం వేసి అప్పగించారు. ఒక్క చిన్న వస్తువు కూడా పోకుండా లెక్క సరిపోవడం దేవుని కృపకు నిదర్శనం. ఆ తర్వాత చెరలో నుండి తిరిగి వచ్చిన వారందరూ ఎంతో భక్తితో దేవునికి బలులర్పించారు. రాజు ఇచ్చిన ఆజ్ఞాపత్రాలను అక్కడి అధికారులకు అందజేయగా వారు కూడా దేవుని మందిరానికి, israel ప్రజలకు పూర్తి సహకారాన్ని అందించారు.
ఎజ్రా jerusalem కు చేరుకుని తనకు అప్పగించిన పనులన్నీ చక్కబెట్టుకున్న తర్వాత ఒకరోజు కొందరు అధికారులు ఆయన దగ్గరకు వచ్చి హృదయాన్ని కలచివేసే ఒక వార్తను వినిపించారు.
ఎజ్రాగారు, israel ప్రజలు, యాజకులు, చివరకు దేవుని సేవ చేసే లేవీయులు కూడా అన్యుల నుండి వేరుగా ఉండటం లేదు. వారు దేవుడు వద్దని వారించిన కనానీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు వంటి అన్యజనులతో కలిసిపోతున్నారు అని వారు వాపోయారు. అసలు విషయం ఏమిటంటే, ఇశ్రాయేలీయులు అన్యజాతుల స్త్రీలను వివాహం చేసుకోవడమే కాకుండా తమ కుమారులకు కూడా అన్యకన్యలను తెచ్చి పెళ్లిళ్లు చేశారు. దేవుడు పవిత్రమైన సంతానంగా కోరుకున్న తన ప్రజలు ఇలా అన్యజనులతో కలిసిపోవడం, అందులోనూ సమాజంలోని నాయకులే ముందుండి ఈ తప్పు చేయడం ఎజ్రాను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ వార్త వినగానే ఎజ్రా గుండె పగిలినంత పనయింది. ఎందుకంటే దేవుడు ఇశ్రాయేలీయులను అన్యదేవతలను ఆరాధించేవారితో కలవద్దని గతంలోనే ఎన్నోసార్లు హెచ్చరించాడు. తన ప్రజల అవిధేయతను చూసి ఎజ్రా భరించలేని వేదనకు లోనయ్యాడు. తీవ్రమైన దుఃఖంతో ఆయన తన వస్త్రాన్ని, పైవస్త్రాన్ని చింపుకొని తన తల వెంట్రుకలను, గడ్డాన్ని పీక్కుంటూ దిక్కుతోచని స్థితిలో స్తంభించిపోయాడు. అలా సాయంత్రం వరకు మౌనంగా కూర్చుండిపోయిన ఎజ్రాను చూసి దేవుని మాటలకు భయపడేవారందరూ ఆయన చుట్టూ వచ్చి చేరారు. ఆ రోజంతా israel ప్రజలు చేసిన పాపం గురించి ఎజ్రా ఎంతో మానసిక వేదన అనుభవించాడు. చివరకు సాయంత్రం నైవేద్యం అర్పించే సమయం రాగానే ఎజ్రా తన వేదన నుండి లేచి మోకాళ్లమీద పడి ఆకాశం వైపు చేతులు చాపి దేవునికి పశ్చాత్తాప ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఆయన తన ప్రార్థనలో ఎంతో వినయంగా ఇలా ఒప్పుకున్నాడు. నా దేవా, నీవైపు ముఖం ఎత్తడానికి నాకు సిగ్గుగా ఉంది. మా పాపాలు మా తలల కంటే పైకి పెరిగిపోయాయి. మా పితరుల కాలం నుండి మేము నీకు విరోధంగా పాపం చేస్తూనే ఉన్నాము. మా దోషాల వలనే మేము శత్రువుల చేతికి చిక్కి చెరలోకి వెళ్లాల్సి వచ్చింది. అయినప్పటికీ నీవు మా మీద కొంచెం కనికరం చూపి చెరలో నుండి మమ్మల్ని విడిపించావు. jerusalem ఆలయాన్ని తిరిగి కట్టుకోవడానికి మాకొక గొప్ప అవకాశమిచ్చావు. కాని దేవుడు చూపిన ఆ కృపను మరిచిపోయి మళ్లీ అన్యజాతులతో వివాహ సంబంధాలు పెట్టుకోవడం ద్వారా తాము దేవుని ఆజ్ఞను దారుణంగా మీరామని ఎజ్రా అంగీకరించాడు. యెహోవా, నీవు నీతిమంతుడవు. మేము నీ ముందు నిలబడ్డానికి ఏమాత్రం యోగ్యులం కాము. మా అపరాధము చాలా పెద్దది అని ఎంతో దీనంగా తన ప్రార్థనను ముగించాడు.
ఎజ్రా దేవుని మందిరం ముందు సాగిలపడి కన్నీళ్లతో తన ప్రజల పాపాలను ఒప్పుకుంటూ ప్రార్థన చేస్తున్న దృశ్యం అక్కడున్న వారిని ఎంతో కదిలించింది. ఆ సమయంలో ఇజ్రాయేలీయులైన పురుషులు, స్త్రీలు, పిల్లలు పెద్ద సంఖ్యలో అక్కడ గుమిగూడారు. ఎజ్రా పడుతున్న వేదనను చూసి ప్రజలందరూ కూడా బిగ్గరగా ఏడవడం ప్రారంభించారు. అప్పుడు షెకన్యా అనే వ్యక్తి ధైర్యంగా ముందుకు వచ్చి ఎజ్రాతో ఇలా అన్నాడు: ఎజ్రాగారు, మేము మా దేవునికి విరోధంగా పాపం చేశాము. అన్యస్త్రీలను వివాహం చేసుకున్న మాట వాస్తవమే. అయితే ఇజ్రాయేలీయులకు ఇంకా నిరీక్షణ ఉంది. మనం ఇప్పుడు దేవునితో ఒక నిబంధన చేసుకుందాం. దేవుని ఆజ్ఞకు భయపడేవారి సలహా ప్రకారము మేము ఆ అన్యస్త్రీలను, వారికి పుట్టిన పిల్లలను పంపించివేస్తాము.
మీరు ధైర్యం తెచ్చుకోండి, మేము మీకు తోడుగా ఉంటాము. ఈ మాటలు విన్న ఎజ్రా వెంటనే లేచి అక్కడున్న యాజకులు, లేవీయులందరితో ఖచ్చితంగా ఈ పని చేస్తాము అని ప్రమాణం చేయించాడు. ఆ తర్వాత ఎజ్రా ఆ రాత్రంతా అన్నపానాలు మానేసి ప్రజల పాపాన్ని బట్టి తీవ్ర దుఃఖంతో గడిపాడు. వెంటనే యూదాదేశమంతటా ఒక ప్రకటన చేయించారు. 3 రోజుల్లోగా ఇజ్రాయేలీయులందరూ jerusalem కు రావాలి. ఒకవేళ ఎవరైనా రాకపోతే వారి ఆస్తిని జప్తు చేసి వారిని సమాజం నుండి వెలివేస్తాము అని గట్టిగా హెచ్చరించారు. ఆ ఆజ్ఞ ప్రకారం 3 రోజుల తర్వాత యూదా, బెన్యామీను గోత్రాల వారందరూ jerusalem లోని మందిరం ముందున్న మైదానంలో సమావేశమయ్యారు. అప్పుడది 9వ నెల, అంటే చలికాలం. దానికి తోడు భారీ వర్షం కురుస్తోంది. ప్రజలందరూ తాము చేసిన తప్పును తలచుకుంటూ ఆ చలికి మరియు వానకు వణుకుతూ అక్కడ కూర్చున్నారు. అప్పుడు ఎజ్రా లేచి నిలబడి, మీరు అన్యస్త్రీలను పెళ్లి చేసుకుని Israel పాపాన్ని మరింత ఎక్కువ చేశారు. ఇప్పుడు మీ పాపాన్ని దేవుని ముందు ఒప్పుకుని ఆ అన్యజనుల నుండి, మీ అన్య భార్యల నుండి వేరుగా ఉండండి అని కఠినంగా చెప్పారు. దానికి ప్రజలందరూ ఏకగ్రీవంగా, నీవు చెప్పినట్టే మేము ఖచ్చితంగా చేస్తాము అని పెద్ద స్వరంతో సమాధానమిచ్చారు. అయితే అక్కడ సమావేశమైన వారు చాలా ఎక్కువ మంది ఉండటం వల్ల, వర్షం ఎక్కువగా కురుస్తుండటం వల్ల అందరినీ ఒకేసారి విచారించడం సాధ్యం కాలేదు. అందుకే ఒక విచారణ కమిటీని ఏర్పాటు చేసి ప్రతి ఊరు నుండి నాయకులు వచ్చి ఎవరెవరు అన్యస్త్రీలను వివాహం చేసుకున్నారో క్షుణ్ణంగా విచారించాలని నిర్ణయించారు. ఈ విచారణ ప్రక్రియ సుమారు 3 నెలలపాటు సాగింది. చివరకు మొదటి నెల మొదటి రోజునాటికి విచారణంతా పూర్తయింది. ఈ విచారణలో అన్యస్త్రీలను వివాహం చేసుకున్న వారి జాబితా తయారైంది. విచారకరమైన విషయమేమిటంటే, దేవుని సేవలో పవిత్రంగా ఉండాల్సిన యాజకులు, లేవీయులు కూడా ఈ తప్పులో పాలు పంచుకున్నారు. అయితే వారు తమ తప్పును గుర్తించి దోషపరిహారార్థ బలిగా ఒక పొట్టేలును అర్పించి తమ అన్యభార్యలను పంపించివేయడానికి సిద్ధపడ్డారు. మొత్తం 113 మంది పురుషుల పేర్లు ఆ జాబితాలో ప్రస్తావించబడ్డాయి. ఈ మొత్తం పురుషులు అన్యస్త్రీలను పెండ్లి చేసుకున్నారు. ఈ స్త్రీలలో కొందరు పిల్లలు గలవారున్నారు. ఈ అందరూ తమ కుటుంబ బంధాల కంటే దేవుని ఆజ్ఞకే ప్రాధాన్యతనిచ్చి Israel పవిత్రతను కాపాడటానికి నిశ్చయించుకున్నారు. ఈ విధంగా ఎజ్రా నాయకత్వంలో Israel ప్రజలు మరొక్కసారి దేవుని వైపు తిరిగి తమ పవిత్రతను పునరుద్ధరించుకున్నారు.